ఈరోజు అయ్యప్పలకి భిక్ష పెట్టాను. అనుకోలే ఎంతమంది పెడతా అని కూడా. ఇరవై రెండు మంది వచ్చారు స్వాములు. ఐటమ్స్ పద్దెనిమిది ఐటమ్స్.
ఉప్పుదే మాత.
ఉప్పు అక్కడే ఉంది స్వామి.
సాయి ఉప్పుదే సాయి. నాన్న సాయి ఉప్పుదే. ఉప్పు ఉప్పు.
ఈరోజు చేసిన వంటలు: సేమియా, నిమ్మకాయ పులిహోర, ఆలుగడ్డ టమాటా, క్యాలీఫ్లవర్ టమాటా, దోసకాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా, దోసకాయ పచ్చడి ముక్కలు, సోరకాయ కూర, టమాటా పచ్చడి, బీరకాయ శనగపప్పు, పుదీనా పచ్చడి, పప్పు బచ్చలాకు, గోడు చిక్కుడుకాయలు, నెయ్యి, పెరుగు, అప్పడాలు, సాంబార్.